నారదుడు నారాయణ మంత్రాన్ని జపిస్తూ వైకుంఠాన్ని చేరుకున్నాడు. అక్కడ శేషతల్పం మీద ఉన్న విష్ణుమూర్తిని చూడగానే నారదుడిలో ఒక ఆలోచన మెదిలింది. విష్ణుమూర్తికి నన్ను మించిన భక్తుడు ఎవరు ఉంటారు అనుకున్నాడు. ఆ విషయాన్ని సాక్షాత్తు విష్ణుమూర్తి నాటి వినాలనుకున్నాడు నారదుడు. ఓ దేవదేవా, ఈ మూడు లోకాలలోనూ నిన్ను అత్యంత భక్తిగా కొలుచుకునేది ఎవరు అని అడిగాడు. అదేమంత కష్టమైన ప్రశ్న కానే కాదు. అల్లదిగో ఆ పల్లెటూరులో ఓ చిన్న గుడిసె కనిపిస్తుంది కదా, అందులో ఓ రైతు నివసిస్తున్నాడు. నన్ను అడిగితే ఈ ప్రపంచంలో నా గురించి తీవ్రంగా ధ్యానం చేసేది అతనే అన్నాడు విష్ణుమూర్తి. అనునిత్యం హరినామస్మరణ చేసే తనకంటే ఆ చిన్న రైతు ఎలా గొప్ప భక్తుడవుతాడు అనుకుంటూ ఒకసారి తన దివ్య దృష్టితో ఆ రైతు జీవితంలోకి చూశాడు. ఆ రైతు మహాపేదవాడు. అతనికి ఓ ఎకరం పొలం మాత్రమే జీవనాధారం. ఎలాంటి సౌకర్యాలు లేని ఆ ఎకరం పొలంలోనూ నానా చాకరీ చేస్తే కానీ అతనికి బటాబట్టీగా తిండి దక్కేది కాదు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేదాకా అతనికి అసలు భగవన్నామస్మరణ చేసుకోవడానికి వెసులుబాటే చిక్కేది కాదు. రోజు మొత్తం మీద మహా అయితే ఓ 4-5 సార్లు నారాయణుడిని తలుచుకునేవాడు అంతే. అలాంటి రైతు తనకంటే గొప్ప భక్తుడని విష్ణుమూర్తి చెప్పకనే చెప్పడం నారదునికి మహాసిగ్గుగా తోచింది. అంతలో విష్ణుమూర్తి అన్నట్లు, నాకు చిన్న సాయం చేసి పెట్టవా నారదా? ఈ పాలకొండ ఉంది చూసావు, దాన్ని కాస్త అలా బ్రహ్మలోకానికి తీసుకువెళ్ళిచ్చిరావా? అయితే మార్గమధ్యంలో పాలు ఏమాత్రం తనకకూడదు సుమా, ఒక చుక్క కిందకి వలికినా అపచారం అవుతుంది అంటూ కుండ నిండుగా పాలని నారదునికి అప్పగించాడు. అక్కడ దాన్ని క్షేమంగా అందించి విజయ గర్వంతో నారదుడు విష్ణుమూర్తి చెంతకు చేరుకున్నాడు. చెప్పిన పని అద్భుతంగా పూర్తి చేశావు, సంతోషం నారదా. కానీ ఓ చిన్న అనుమానం, నువ్వు పాలకుండను తీసుకుని వెళ్ళేటప్పుడు నా నామాన్ని ఎన్నిసార్లు స్మరించావు అని విష్ణుమూర్తి అడిగాడు. ఆ ప్రశ్న విని తెల్లబోయాడు నారదుడు. ఎందుకంటే తన దృష్టి అంతా పాలు ఒలికిపోకుండా చూసుకోవడంలోనే ఉంది. కాబట్టి నారాయణుడిని తలుచుకునే అవకాశమే లేదు. అప్పుడు అర్థమైంది నారదుడికి విష్ణుమూర్తి ప్రశ్నలోని ఆంతర్యం.
తను ఈ ఒక్కరోజు ఏదో పనిలో పడి అసలు నారాయణుడిని తలుచుకోవడమే మర్చిపోయాడు. అలాంటిది ఆ రైతు ఎంతో కష్టాన్ని శ్రమని ఓర్చుకుంటూ కూడా అంతటి అలసటలోనూ నారాయణుడిని తలుచుకోవడం మానలేదు. అన్నీ ఉన్నప్పుడు భగవంతుణ్ణి స్మరించుకోవడం గొప్ప కాదు. లేమిలో కూడా ఆయనను తలుచుకోవడం గొప్ప విషయం అని అర్థమైంది నారదుడికి. ఆర్భాటం కంటే భక్తి ముఖ్యం అనే సూత్రము బోధపడింది. ఇప్పటి కాలంలో సమయం దొరకట్లేదు అనుకునేవారు, పని ఒత్తిడి ఉన్నవారు, వయసు పైబడి పూజ చేయలేని వారు ఈ కథ నుండి తెలుసుకునే ఉంటారు. మనసులో ఆ భగవంతుడి నామస్మరణం చాలు, ఆయన పైన అంచెలంచెల ప్రేమ చాలు. ఉన్న చోటనే కూర్చుని నారాయణ మాధవ గోవింద అనుకున్నా చాలుగా. చదివి మీరు శాంతిని పొందితే మీ అభిప్రాయాలు తెలియజేయండి. ధన్యవాదములు. ఓం శాంతి శాంతి శాంతి.